అవునండి.
2024 సెప్టెంబర్ 2 పోలాల అమావాస్య అండి. శ్రావణ అమావాస్య. ఈరోజు పోలాంబ వ్రతాన్ని ఆచరిస్తారు. అందులోనే ఈ అమావాస్య సోమవారంతో కలిసి వచ్చిందండి. సోమవారము మరియు అమావాస్య తిథి కలిసి వచ్చినట్లయితే దానిని సోమ అమావాస్య అని, సోమావతి అమావాస్య అని చెప్పి పిలుస్తూ ఉంటారండి. ఇలా కలిసి రావడం అనేది చాలా అరుదు. ఇలాంటి రోజు మళ్ళీ రాదండి. ఈ అమావాస్యకి అతీత శక్తులు అనేవి ఉంటాయి. కోటి సూర్య గ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుందండి. ఈ అమావాస్య విపరీత శక్తులను కలిగి ఉంటుంది. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఇది మామూలు అమావాస్య కాదండి. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ సోమావతి అమావాస్య లోపు లేక సోమావతి అమావాస్య రోజున ఈ మూడు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే చాలండి, కోటి రూపాయలు దొరుకుతాయండి. లక్ష్మీదేవి మీకు కోటి రూపాయలను ఇస్తుంది. అందుకే ఈ అమావాస్య రూపు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య రోజు కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఈ అమావాస్య విపరీతమైన శక్తులను కలిగినటువంటి అమావాస్య కాబట్టి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యము కలిసి వస్తాయండి. తరతరాల తిన్న ఆస్తి కూడా లభిస్తుందండి. ఈ వస్తువులకు అంతటి శక్తి అనేది ఉంటుంది. ఈ వస్తువులు అంత పవర్ని కలిగి ఉంటాయని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. అందువలన ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో కూడా మనకి అమావాస్య తిథి అనేది వస్తుంది. ప్రతి అమావాస్యకి మనకి శక్తులు అనేవి ఉంటాయి. ఈ నెలలో వచ్చేటువంటి అమావాస్య మరి అతీంద్రియ శక్తులను కలిగి ఉంటుంది. ఎందుకు అంటే సోమవారంతో కలిసి వస్తుందండి ఈ అమావాస్య. సోమవారము అమావాస్య కలిసి వస్తే దాన్ని సోమావతి అమావాస్య అంటారు. ఇలా కలిసి రావడం అనేది చాలా అరుదు. అమావాస్య అంటే పరమేశ్వరునికి ఇష్టం. అంతేకాదండి, ఇది శ్రావణ అమావాస్య, శ్రావణ మాసంలో చివరి రోజు అండి. చాలా పవర్ఫుల్. ఈ రోజు ఈ వస్తువులను కొనగనక తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి మన ఇంటిలో తిష్ట వేసి కూర్చుంటుందండి. అందుకే కావలసిన ధనాన్ని కూడా ఇస్తుంది. మనకి ఆర్థికంగా కలిసి రావడానికి ఈ వస్తువులు ఎంతగానో ఉపయోగపడతాయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి వస్తువులు కనుక తెచ్చుకొని ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఏ వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఛానల్ని కొత్తగా వాచ్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అండ్ శ్రావణ బహుళ అమావాస్యని పోలాల అమావాస్య అంటారండి. పోలాల అమావాస్యకి హిందూ సాంప్రదాయంలో ఎంతో విశిష్టత అనేది ఉంది. స్త్రీలు తమ సౌభాగ్యం కోసం, తమ పిల్లల యోగక్షేమం కోసం, తమ కుటుంబం కోసం వ్రతాన్ని ఆచరించడం మనకి ఆనాది నుంచి వస్తున్నటువంటి ఆచారం. ఈరోజు పోలాంబ వ్రతం చేస్తారు. ఈ పోలాల అమావాస్య వ్రతం ప్రత్యేకంగా సంతాన సంరక్షణ కోసం చేస్తారు. పెళ్ళయి చాలా కాలమైన సంతానం కలగని స్త్రీలు, సంతానవంతులైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. ఈ వ్రతాన్ని శ్రావణ అమావాస్య రోజు చేసుకోవాలి. పోలాంబ వ్రతంలో పూజలు అందుకునేటువంటి పోలేరమ్మ సంతానం లేని వారికి సంతానం ఇచ్చే దేవతగా చెప్తారు. పోలాంబ వ్రత పూజలో పోలాంబ విగ్రహాన్ని కానీ ఫోటోను కానీ పెట్టం. పోలాంబ స్థానంలో పిలకలతో నిండినటువంటి కంద గొడుగును ఉంచుతారు. దీన్ని పోలకమ్మ అంటారు. పోలకమ్మకు పసుపు కుంకాలు పెడతారు. పోలాల అమావాస్య పూజ ఎలా చేయాలండి అయితే, ముందు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఇంటిని శుభ్రపరచుకుని పూజ చేసే చోట శుభ్రంగా అలికి వరిపిండితో ముగ్గులు వేసి ఒక కంద మొక్కను ఉంచి దానికి పసుపు కొమ్మును కట్టి 4 తోరాలను అక్కడ ఉంచి ముందుగా వినాయకుడికి పూజ చేయాలండి. ఆ మొక్క దొరకని ప్రదేశంలో కంద పిలక పెట్టొచ్చండి. తర్వాత మంగళదేవి కానీ సంతాన లక్ష్మిని కానీ ఆ కంద మొక్కలోనికి ఆవాహన చేసి షోడశోపచార పూజను చేసుకోవాలి. 9 పూర్ణం బూరెలు మరియు 9 గారెలు, 9 కూరగాయలతో చేసినటువంటి ముక్కల పులుసు అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. తదుపరి కథను చదువుకొని అక్షింతలను శిరస్సును ధరించాలండి. ఆ అనంతరం బాగా సంతానవతి అయిన పెద్ద ముత్తైదువులు అంటే మంచి సంతానవతి అయిన పెద్ద ముత్తైదువును పూజించి నైవేద్యం పెట్టని 9 పూర్ణం బూరెలను ఒక తోరాన్ని ఆమెకు వాయనంగా సమర్పించాలండి. తాంబూలంలో కొత్త చీర, రవికల గుడ్డ ఆమెకు సమర్పించి దీవెనలను అందుకోవాలండి. ఆ తర్వాత కంద మొక్కకు ఒక తోరం కట్టాలి. మొదటిది తమ మెడలో కట్టుకొని, అంటే వ్రతం చేసినటువంటి స్త్రీ మెడలో కట్టుకొని, మిగిలినది తన ఆఖరి సంతానంలో కట్టాలి. ఈ విధంగా కట్టడం వలన ఏంటంటే పిల్లలకు అకాల మృత్యు భయం ఉండదు అని శాస్త్రవచనం. సంతానం ఇంకా లేని వారు ఇక్కడ ఉన్న పిల్ల కంద మొక్కకు మిగిలిన తోరణాన్ని సమర్పించవచ్చండి. ఏ ఏ నైవేద్యాలను సమర్పించాలండి అంటే, ఆడపిల్ల కావాలి అనుకునేవారు లేక ఆడపిల్ల ఉన్నవారు గారెలు సమర్పించాలి. మగపిల్లలు కావాలి అనుకునేవారు మగపిల్లలు ఉన్నటువంటి వారు బూరెలు సమర్పించాలి. పూర్ణం బూరె పూర్ణం గర్భానికి చిహ్నం, అందులోనూ పూర్ణం గర్భస్థ శిశువుకు చిహ్నం. స్త్రీకి మాతృత్వం కూడా అంత మధురమైంది కాబట్టి పూర్ణం బూరెలు వాయనంగా ఇవ్వాలన్న నియమం విధించారు. గోదావరి జిల్లాల్లో కొంతమంది పనస ఆకులతో బుట్టలు కుట్టి ఇడ్లీ పిండి అందులో నింపి ఆవిరి మీద ఉడికించి దానిని కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడతారండి. వీటిని పుట్టిక్క బొక్కలు అంటారండి. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున ఒక 3 వస్తువులను ఇంటికి తెచ్చుకోండి.
కోటి రూపాయలు దొరుకుతాయి. కష్టాలు బాధలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు పోతాయి. ధన లాభం కలుగుతుందని చెప్పి పెద్దలు చెప్తారండి. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నటువంటి వారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలనుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనుకునేటువంటి వారు ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలండి, మంచి రిజల్ట్ని మనం చూడగలుగుతాం. అదృష్టం ఐశ్వర్యం అనేది కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు ఉండవు. అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టి కావాల్సిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ అమావాస్య రోజు తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటండి అంటే ఉప్పు. కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. ఎలా కొని తెచ్చుకుంటే తరతరాలు కూర్చుని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కళ్ళు ఉప్పు శక్తివంతమైనది. దీన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఎందుకు అంటే కళ్ళు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా. కళ్ళు ఉప్పును రాళ్ళ ఉప్పు అని, రాక్ సాల్ట్ అని, కళ్ళు ఉప్పు అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారండి. ఎలా పిలిచినా కూడా కల్లుప్పు మాత్రం ఒక్కటే. ఈ కల్లు ఉప్పు ప్యాకెట్ మహా అయితే ఒక 20 రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ అమావాస్య రోజు గుర్తుపెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. ఆ విధంగా తెచ్చుకున్న ఉప్పును ఇంటిలో పెట్టుకుని వంటల్లో యూజ్ చేసుకోవచ్చు, లేక పరిహారాలకైనా సరే యూజ్ చేయొచ్చు. ఇలా అమావాస్య రోజు కళ్ళు ఉప్పు కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే డబ్బు సమస్యలు పోతాయి, ఆర్థిక బాధలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది, అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది, జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి అమావాస్య రోజు మీరు ఉప్పును కొని తెచ్చుకోవటం మర్చిపోకండి. ఇంకొక రెండవ వస్తువు ఏమిటండి అంటే లవంగాలు. ఈ అద్భుత అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలు సంపాదించినటువంటి అవకాశం లభిస్తుంది. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్లేదండి, ఈ లవంగాలు కొని తెచ్చుకోండి. కనీసం చిన్న 5 రూపాయల లవంగం ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న లవంగాలు వంటగదిలో పెట్టుకుని వాడుకోవచ్చు, లేక పరిహారాలకైనా సరే లవంగాలను యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసుకుని ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేసుకోండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదు ఏమో, పూజలు చేయకూడదు ఏమో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. లక్ష్మీ పూజ చేయకూడదు అని భావిస్తూ ఉంటారు. కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే అమ్మవారు ఐశ్వర్యాన్ని ఇస్తారు. ఇంకా తప్పనిసరిగా ఈరోజు దీపాన్ని పెట్టండి. ఆ దీపంలో 2 లవంగాలను పెట్టండి. ఈ విధంగా లవంగాలను వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలను నెరవేరుస్తుంది. అదేవిధంగా అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగం నోట్లో వేసుకోండి. ఇలా లవంగం తినటం వలన గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి, జాతక దోషాలు పోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్నైనా సరే తెచ్చుకోండి.
ఆ లవంగాలలో 2 లవంగాలు తీసి 2 లవంగాలు దీపంలో వేయండి. ఇంకొక లవంగాన్ని మిగిలిన లవంగాలు వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. అమావాస్య రోజు లవంగాలు తెచ్చుకోవటం వలన ఖచ్చితంగా అదృష్టం అనేది కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా లవంగాలను కొని తెచ్చుకోవచ్చు. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఈ అమావాస్య రోజు లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వల అంటే పసుపు గవ్వలండి, నల్ల గవ్వలు కాదు ఇవి. ఈరోజు 5 పసుపు గవ్వలు తెచ్చుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత ఈ గవ్వలను తీసుకుని బీరువా లాకర్లో పెట్టుకుంటే ధనానికి లోటు అనేది రాదు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. పూజా స్టోర్స్లో ఈ గవ్వలు దొరుకుతాయి కాబట్టి ఒక 5 లక్ష్మీ గవ్వలు తెచ్చుకోండి. ఈ గవ్వలు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఈ గవ్వలు నరదిష్టిని తిప్పికొడతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది. అందువల్ల ఈ అమావాస్య రోజు ఖచ్చితంగా 5 గవ్వలను తెచ్చుకుని లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తర్వాత ఈ గవ్వలను తీసేసి ఎర్రని వస్త్రంలో చుట్టి బీరువాలో డబ్బులు దాచే దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల ధనానికి లోటు అనేది ఉండదు. ఇలా పెట్టిన గవ్వలను 6 నెలలకు ఒకసారి తీసి పసుపు నీటితో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా గవ్వలు తెచ్చుకుంటే నెగిటివ్ అంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఉప్పు, లవంగాలు, గవ్వలు ఈ 3 వస్తువులను శ్రావణ అమావాస్యలో రోజు తెచ్చుకుంటే సకల సంపదలు కలుగుతాయి. 3 వస్తువులు తెచ్చుకోలేని వారు కనీసం మూడింటిలో నుంచి ఒక్క వస్తువునైనా కొని తెచ్చుకోండి. తెచ్చుకుంటే చాలా మంచిది. అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తాయి. త్వరగా మీ వీలును బట్టి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఉభయ గోదావరి జిల్లాటువంటి వారు శ్రావణ అమావాస్య పోలాల అమావాస్య అంటారండి. ఈ అమావాస్యకి గోదావరి నది పొరలి పొరలి వస్తుంది అని చెప్పి నానుడండి. పోలా అమావాస్యని పోలాల అంటారు. పోలా అంటే కడుపు నిండా మేత వేసి నీరు తాగి పని పాట లేకుండా ఉన్న ఎద్దు అని అర్థం. ఆమ అంటే అమావాస్య అని అర్థం. పోల అంటే ఎద్దులను బాగా మేపేటువంటి అమావాస్య అని అర్థం. అంధకాసురుడు అనేటువంటి రాక్షసుడు బ్రహ్మను గురించి తపస్సు చేసి అనేక వరాలను పొందుతాడు. గర్వంతో అతడు ఒకసారి పార్వతీదేవిని కామించాడు. శివుడు భూలోకానికి వెళ్ళిన వేళను కనిపెట్టి అంధకాసురుడు పార్వతీ దగ్గరకు వెళ్ళి తన దుష్ట చింతనను వ్యక్తం చేశాడు. అది చూసి వాకిట కాపలా కాసి నంది ఆ అసురునితో యుద్ధాన్ని తలపట్టాడండి. ఇంతలో శివుడు వచ్చి అంధకాసురుని హతమార్చాడు. ఈ సందర్భంలో నంది తనకు చేసినటువంటి సహాయాన్ని మెచ్చి శివుడు ఏదైనా సరే వరం కోరుకోమన్నాడు. అప్పుడు నంది ఇలా కోరుకున్నాను: మహాకృషి అయిన శివాగ్నిలో వృషభ రూపాన అతనికి దొరికిన రోజు శ్రావణ మాసం అమావాస్య తిథి. ఆ రోజు వృషభ పూజ చేసేటువంటి భక్తుల కోరికను తెచ్చేట్టుగా అనుగ్రహించండి అంటాడు శివుడు. తదాస్తు అంటాడు. అప్పటి నుంచి శ్రావణ అమావాస్యని గోవు వృషభ పూజ వాడుక అయ్యిందండి. ఈ పూజ తెలుగు రాష్ట్రాలలో అక్కడక్కడ మాత్రమే చేస్తారు. వ్యవసాయం చేసేవారు ఈరోజు ఎద్దులకు పూజ చేస్తారు. వ్యవసాయం లేని వారు ఎద్దు బొమ్మలను మట్టితో చేసి వాటిని పూజిస్తారు. శ్రావణ అమావాస్య రోజు నిమ్మకాయతో పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాల్లో కష్టాల నుంచి బయటపడతారని కూడా శాస్త్రాలు చెప్తున్నాయండి. ఈ రోజు అంటే అమావాస్య రోజు ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవడం వలన మీ ఇంటిపై ఉన్న చెడు నరదిష్టి తొలగిపోతాయి. ఈ రోజుల్లో అందరికీ ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే నరదిష్టి. నరదిష్టి అంటే మనల్ని చూసి జనాన్ని ఏడుస్తూ ఉంటారండి. ఇల్లు కట్టుకున్నా, బండి కొనుక్కున్నా, బంగారం కొనుక్కున్నా, కొంచెం వృద్ధిలోనికి వచ్చినా ఇంకా జనాలు మన మీదే ధ్యాస పెడుతూ ఉంటారు. వారి దృష్టి అంతా కూడా మన మీదే ఉంటుంది. ఆ చెడు దృష్టి వల్ల సంతోషంగా మనం ఉండలేకపోతాం. మన దగ్గర ఉన్న సంపదలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం పాడవుతుంది, మనశ్శాంతి కరువవుతుంది, మీరు నాశనం అయిపోతారు. నరదిష్టి అంతటి భయంకరమైంది కాబట్టి అమావాస్య రోజున తప్పకుండా నిమ్మకాయ పరిహారంతో చేయండి. అలా చేస్తే తప్పకుండా మీకుండే నరదిష్టి అంతా కూడా తొలగిపోతుంది. ఆర్థిక సమస్యలు అనేవి పోతాయి, అప్పుల బాధలు తీరిపోతాయి, చెడంతా కూడా తొలగిపోతుంది. నిమ్మకాయ పరిహారం చాలా శక్తివంతమైందండి, చాలా పవర్ఫుల్. నిమ్మకాయ పరిహారం వల్ల నెగిటివ్ ఎనర్జీ, చెడు శక్తి, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అసలు ఏం చెయ్యాలండి అంటే ఏం లేదండి. అమావాస్య రోజున ఒక ఎర్రని రంగు వస్త్రం తీసుకోండి. తీసుకున్న ఆ వస్త్రంలో ముందు ఒక నిమ్మకాయను వేయండి. ఎలాంటి మచ్చలు పుచ్చులు లేని పసుపు రంగు నిమ్మకాయను తీసుకోవాలి. పరిహారాలకి ఎప్పుడు కూడా ఎల్లో కలర్దే యూజ్ చేయాలండి, పచ్చివి యూజ్ చేయకూడదు. ముందు రెడ్ కలర్ క్లాత్ తీసుకుని చిన్న జాకెట్ ముక్కను లేక చిన్న కర్చీఫ్ను తీసుకుని అయినా వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఎర్ర రంగు క్లాత్లో ముందు నిమ్మకాయలను వేయాలి. తర్వాత గుప్పుడు కళ్ళు ఉప్పు వేయాలి. కళ్ళు ఉప్పు చాలా శక్తివంతమైనది. కళ్ళు ఉప్పు నెగిటివ్ దృష్టిని, చెడును లాగేసుకుంటూ ఉంటుంది, జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. కాబట్టి కళ్ళు ఉప్పును మనం తీసుకోవాలి. తర్వాత 11 మిరియాలు వేయాలి. మిరియాలు కూడా చాలా పవర్ని కలిగి ఉంటాయి. మిరియాలు ఎక్కడ ఉంటే అక్కడ దిష్టి అనేది ఉండదు. మిరియాలు నల్లగా ఉంటాయి, దుష్ట శక్తులను తరిమి కొడతాయి. కాబట్టి 11 నల్ల మిరియాలు కూడా వేయండి. తర్వాత నల్ల ఆవాలు, ఒక స్పూన్ అంత నల్ల ఆవాలు వేయాలి. ఆవాలకు పరిహార శాస్త్రంలో చాలా ప్రాధాన్యత ఉంది. ఆవాల శక్తి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక క్లాత్ తీసుకుని దానిలో మన నిమ్మకాయ, తర్వాత కుప్పడు కళ్ళు ఉప్పు, 11 మిరియాలు, ఒక స్పూన్ నల్ల ఆవాలు, చివరిలో చిటికెడు పసుపు, కుంకుమ, తర్వాత నీటిని కూడా కలిపి వీటన్నిటిని ఒక మూటలా కలిపి పెట్టాలి. తర్వాత మూటని ఎడమ చేత్తో పట్టుకుని ఇల్లంతా తిరగాలి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులు ఉన్నాయో అన్ని గదుల్లో తిరగాలి. ఆ విధంగా చేయడం వల్ల గదుల్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తం లాగేస్తుంది. ఆ విధంగా తిరిగిన తర్వాత ఈ మూటను తీసుకుని మీ ఇంటిలో ఏదో ఒక మూల రహస్యంగా ఉండే చోట, ఎవరికీ కనపడని చోట పెట్టాలండి. వంటగదిలో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడ ఏదో ఒక చోట మూలన పెట్టండి. అలా 48 అవర్స్ ఉంచేయాలండి. తర్వాత 2 రోజులు అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఆ మూటను తీసేసి దాన్ని ఎవరికంటా పడకుండా తీసుకుని వెళ్ళి 3-4 రోడ్లు కలిసే చోట పడేయాలి. అంటే రోడ్లు కలుస్తాయి కదా, జంక్షన్ అవుతుంది కదా, అలాంటి చోట పడేయాలి. ఆ పడేసి వెనక్కి తిరిగి చూడుకోకుండా ఇంటికి వచ్చేయాలి. ఇంట్లోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే మనకి 60 నిమిషాల్లో ఖచ్చితమైనటువంటి ఫలితాలు అనేవి మనం చూస్తాం. మీ ఇంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, నరదిష్టి, మీకు ఉండేటువంటి ఆర్థిక ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక గంటలో మీ మార్పు చూస్తారు. ఏదో ఒక శుభవార్త వింటారు. కష్టం నుంచి బయటపడే మార్గం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రావణ అమావాస్య రోజున ఇలా చేసి శుభ ఫలితాలను పొందండి. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చింది కాబట్టి దీన్ని సోమావతి అమావాస్య అంటారండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి అమావాస్య. సోమావతి అమావాస్య శివరాత్రి కంటే కూడా చాలా గొప్ప పర్వదినం. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన శక్తి ఈరోజు ఉంటుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి రోజును వృధా చేయకోకుండా శివారాధన కనుక చేస్తే సకల శుభాలు కలుగుతాయి. కాశీలో సోమవారంతో కూడిన అమావాస్య రోజున 2 కాకులు శివుడు చుట్టూ ప్రదక్షిణం చేసి ఆ 2 కాకులు శాశ్వతంగా ప్రథమ గణాలలో కలిసిపోయాయండి. ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజు 2 కాకులు ప్రదక్షిణ చేసినంత మాత్రానే ఆ మహాశివుడు కాకులకు ప్రథమ గణాధిపత్యం ఇచ్చినట్లుగా కాశీఖండం చెబుతుంది. ఈరోజు ఎవరైనా సరే వీలు కల్పించుకుని ఈశ్వరారాధన గుడిలో లేక ఇంటిలో గనక చేస్తే సకలాభిష్టాలు నెరవేరుతాయి. శివపురాణంలో రుద్రఖండంలో ఈ పర్వదినం గొప్పతనం గురించి ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ఒక అర్చకుడు ఈ పర్వదినం రోజు శివలింగం మీద ఒక బిల్వ పత్రం ఉంచుతారు. ఆ బిల్వపత్రం మీద ఒక చీమ ఉంటుంది. ఆ బిల్వపత్రంలో ఉన్న చీమ శివలింగం మీద నుంచి పానపట్టం పైన పడుతుంది. అది తెలియకనే పానమట్టం చుట్టూ కంగారుగా తిరుగుతుంది. అలా తెలియక సోమావతి అమావాస్య రోజు ఒక్కసారి ప్రదక్షిణం చేసిన పుణ్యానికి మహాశివుడు సంతోషించి ఆ చీమకు మానవ జన్మ ఇచ్చి వచ్చే జన్మలో కాశీరాజు అవుతావు అనే వరం ప్రసాదించాడు. అలా ఆ చీమ తర్వాత జన్మలో కాశీపట్టణం నుంచి మహారాజుగా మారింది. సోమావతి అమావాస్య రోజు తెలియక చీమ ఒక్కసారి శివలింగం పైన చుట్టూ తిరిగినంతనే అంతటి పుణ్యాన్ని చీమకు మహాశివుడు ఇచ్చాడే. మా అంతటి శక్తి సోమావతి అమావాస్యకు ఉందండి. సోమావతి అమావాస్య వెనుక ఒక కథ ఉంది. శ్రీ మహావిష్ణువు తన నాభి కమలం నుంచి బ్రహ్మను సృష్టించారండి. ఆ బ్రహ్మ ప్రజాపతులను సృష్టించారు. వారిలో దక్ష ప్రజాపతి ఒకరు. దక్ష ప్రజాపతి తన కుమార్తెలలో 27 మందిని చంద్రునికి ఇచ్చి వివాహం చేశారు. ఒక్క కుమార్తె పరమేశ్వరునికి ఇచ్చారు. ఆమెయే దాక్షాయిని. శ్రీమాత సతీదేవి పరమేశ్వరుని పతిగా పొందిన సతీదేవి అన్యోన్యానురాగాలతో పరమశివుణ్ణి సేవించేది. ఒకసారి సతీ తండ్రి అయిన దక్షుడు అహంకారంతో వశమవుతాడండి. అది ఏ విధంగా అంటే, పరమశివుడు ప్రతిరోజు సాయంత్రం నాట్యం చేస్తారు. అందుకే ఆయనకు నటరాజు అనేటువంటి పేరు వచ్చింది. ఆ నాట్యం చూడడానికి ముక్కోటి దేవతలు వస్తారు. దక్షుడు కూడా అలా శివుడి నాటకం చూడడానికి వచ్చేవాడు. దక్షుడు మామగారైనప్పటి నుంచి శివుడు నాట్యం పూర్తయిన తర్వాత ముందుగా దక్షుడిని సాగనంపి తర్వాత మిగిలిన దేవతలను సాగనంపేవాడు. అయితే ఒకరోజు వీలు లేక దేవతలను ముందు సాగనంపి తర్వాత దక్షుడిని సాగనంపాడు. దాంతో కోపం వచ్చిన దక్షుడు అహంకారానికి వశమవుతాడండి. ఒక పెద్ద యజ్ఞం తలపెట్టి తన అల్లుడైన చంద్రుడిని, దేవతలందరినీ ఆ యజ్ఞానికి ఆహ్వానిస్తాడు దక్షుడు. కానీ కుమార్తెను శివుణ్ణి పిలవలేదు. ప్రత్యాది మహర్షులు దక్షుడికి హితబోధ చేయబోయారండి. కానీ దక్షుడు వినడు. నారద మహర్షుల వారు సతీదేవి తన తండ్రి ఒక్క యజ్ఞం తలబడుతున్నారని చెప్పి తెలుస్తుంది. యజ్ఞ కార్యాల గురించి విన్న సతీదేవి పరమశివుణ్ణి యజ్ఞానికి వెళ్ళడానికి అనుమతి కోరుతుంది. దానికి శివుడు పిలవని పేరంటానికి వెళ్ళడం తగదు అంటూనే అనుమతి ఇచ్చాడు. ఆమెతో పాటు సహాయకారులుగా కొంతమంది ప్రథమగణాన్ని పంపిస్తారు. సతీదేవి యజ్ఞశాలకు చేరుతుంది. దక్షుడు పిలవకపోయినా వచ్చినటువంటి కుమార్తెను చూసి దగ్గరకు వచ్చి పరమశివుణ్ణి నిందిస్తాడు. అతడు రాకపోతే నష్టం లేదు, నువ్వు వచ్చావు కదా, చాలా సంతోషం అంటాడు. అలా శివుణ్ణి నానా రకాలుగా నిందిస్తాడు. ఆ మాటలు భరించలేని సతీదేవి తండ్రికి అక్కడ ఉన్నటువంటి దేవతలందరికీ పరమశివుని గొప్పతనం చెప్పి శివనింద చేసినటువంటి వారు కుమార్తెగా ఉండకూడదు అనుకుంటుంది. దాంతో సతి అగ్నిగుండం దగ్గరకు వెళ్ళి యోగాగ్నిలో కూర్చుని తనను తాను దహనం చేసుకుందండి. సతీదేవి మరణం గురించి విన్న శివుడు ఆగ్రహోద్యుడవుతాడు. వెంటనే తన వెంట్రుకతో వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ప్రథమగణాలతో ఆ వీరభద్రుడు దక్షుడి మీదకి దాడి చేస్తాడు. అక్కడ యజ్ఞానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివగణాల చేత చావు దెబ్బ తిన్నటువంటి వారిలో చంద్రుడు కూడా ఉంటాడు. చంద్రుడు సాక్షాత్తు శివుడికి తోడల్లుడు. అయినా శివుణ్ణి అవమానించే కార్యక్రమంలో భాగం ఉన్నందుకు తగిన శాస్తిని అనుభవిస్తాడు. నిలువెల్లా గాయాలతో ఉన్న చంద్రుడు వాటి బాధలు తాళలేకపోతాడు. తనకు ఉపశమనం కలిగించమని చెప్పి పరమశివుణ్ణి వేడుకుంటాడు. చంద్రుడి బాధను చూసిన భోళాశంకరుడు మనసు కరిగిపోతుంది. శివుడు ఓ చంద్రదేవ, రాబోయే సోమవారం రోజు అమావాస్య తిథి కూడా ఉంది. ఆ రోజు కనుక నువ్వు అభిషేకం చేస్తే నువ్వు ఆరోగ్యవంతుడివి అవుతావు అని చెప్పి చెబుతాడు. శివుణ్ణి చూసిన మేరకు చంద్రుడు సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజున శివునికి అభిషేకం చేసి తన బాధల నుంచి విముక్తుడవుతాడు. అప్పటి నుంచే సోమవారం రోజు వచ్చే అమావాస్యను సోమావతి అమావాస్య అనే పేరుతో పిలవడం జరుగుతుంది. సోముడు అంటే చంద్రుడు అనేటువంటి అర్థం ఉంది. ఆ చంద్రుడు ధరించాడు కాబట్టి శివుడు కూడా సోమేశ్వరుడు అని పిలవడం జరుగుతుంది. ఇది సోమావతి అమావాస్య యొక్క వెనుక ఉన్న కథ. ఈ అమావాస్య రోజు మనం గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రాలు లేక దేవాలయాలలో ఉండేటువంటి కోనేరుల్లో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ, ప్రయాగ, హరిద్వార వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలని పురాణాలు చెబుతున్నాయి. అక్కడ భక్తులు కూడా ఎక్కువగా వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాలలో పాల్గొంటారు. భక్తుల ప్రగాఢ విశ్వాసం ప్రకారం శివుడు ప్రధానంగా సోమావతి అమావాస్య రోజు గంగా స్నానం చేసి వారికి అదృష్టాన్ని, సంపదని, మోక్షాన్ని ఇస్తారండి అని ప్రతీతి. గంగా నదిలో స్నానం చేయలేని వారు సముద్రం లేదా దేవాలయాలలో ఉండేటువంటి కోనేరులో లేదా దగ్గరలో ఉండే నదుల్లో, కాలువల్లో కూడా స్నానం చేయొచ్చండి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం కదా అన్న విషయం తెలుస్తుంది. అమావాస్య రోజు ఆయన్ని స్వామి చేస్తే కూడా విశేష. ఈ రోజున పుణ్యనదుల్లో స్నానం చేసి పేదలకు దానం చేస్తారండి. దీంతో పూర్వీకుల ఆత్మ కూడా శాంతించి తర్పణాలు కూడా చేస్తారండి. దీనివల్ల పితృదోషాలు అనేవి తొలగిపోతాయి. మిగతా దేవుళ్ళ కంటే కూడా శివుడు భక్తుల కోరికలను తేలిగ్గా నెరవేరుస్తారని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తారన్న ప్రతీతి. రాక్షసులను సైతం అనుగ్రహించి వరాలను కురిపిస్తాడు కాబట్టే శివుణ్ణి భోలాశంకరుడు అని చెప్పి అంటారండి. బిల్వ పత్రాలతో అభిషేకిస్తే చాలు, కోరిన కోరికలను తీరుస్తాడు. ఆ మహాదేవుణ్ణి ఎక్కువగా సోమవారం రోజు మాత్రమే పూజిస్తారండి. శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం అండి. అయితే అమావాస్య రోజు ఆయన్ని పూజించినా కూడా విశేష ఫలితం అనేది దొరుకుతుందని చెప్పి చెబుతారు. ఇక సోమవారము మరియు అమావాస్య కలిసి వచ్చేటువంటి రోజే సోమావతి అమావాస్య. శివారాధనకు ఇది ఒక విశిష్టమైనటువంటి రోజు. సోమావతి అమావాస్య రోజు శివునికి అభిషేకం చేస్తే విశేష ఫలితం కలుగుతుందని చెప్తా ఉంటారు. ఈరోజు తలారా స్నానం చేసి శివుణ్ణి పంచామృతాలతోనూ జలంతోనూ అభిషేకం చేయాలండి. ఈ విధంగా అభిషేకించిన తర్వాత శివుని బిల్వ పత్రాలతో పూజించి శివ స్తోత్రాలతో కొలిస్తే సంపూర్ణ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం. ఈ పూజ పంచారామాలలో కానీ రాహుకాలంలో కానీ సాగితే మరింత విశేష ఫలితం కలుగుతుంది. ఏది కుదరకపోతే కనీసం శివ పంచాక్షరి జపంతో అయినా సరే ఈ రోజును గడిపితే ఎంతో పుణ్యం లభిస్తుంది. సోమావతి అమావాస్య రోజు రావి చెట్టుకు 108 సార్లు ప్రదక్షిణం చేసి ఉపవాసం ఉన్నచో జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయన్న విశ్వాసం. రావి చెట్టులో ఎల్లప్పుడూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉంటారండి. అందువలన ఈ రోజున రావి చెట్టును శక్తి కొలది పూజించాలి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thanks.